వేళలోన నన్ను తలచూచున్నవే.
వేళకాల ఈ వేళలోన నన్ను దలసేనావమ్మా.
అయ్యో నన్ను పిలచిన కారణమేమో నాతో నా తెలపవా.
అలాగేనమ్మా.
నాతోనా తెలపవా.
అమ్మా చిన్నారి బిడ్డ, మరి 6 మంది మీ అన్నగారు చెంతకన్నా వెళ్ళావు కదమ్మా.
జనని. అవును తల్లి,
అన్నగారు ఏమి తెలిపారమ్మా?
మా అన్నగారే వేసిన జొన్న చేనకైనా కబర్దారుగా కావాలి వెళ్ళమన్నారమ్మా.
ఆహా అమ్మా కుమార్తె,
అమ్మా.
6 మంది అన్నగారు వేసిన 6 ఎకరాల జనసేని కబద్రగా కావలి వెళ్ళాలంటున్నావు కనుక మరి అలాగే తిరుపతి నాలుకించు కుమార్తె.
అవును తల్లి. అలాగే జనని.
అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ, అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ,
మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అయ్యో తల్లి వినరాదా నా ముద్దులకు.
తల్లి వినరాదా నా కూతుర చిన్నమ్మ.
అన్నలేసిన దొల్ల చేలికి కావిలి పో.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, తల్లి వినరాదా నా కూతుర చిన్నమ్మ.
నువ్వు మామ
మామ కోప
అయ్యో 6 మంది తల్లి
మీ అల్లగారు తల్లి,
ఆరు మంది తల్లి మీ అన్నగారు తల్లి,
ఆరు మందిల దొల్ల సేలికి కావిలు పోవమ్మా.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, తల్లి వినరాదా నా కూతుర చిన్నమ్మ.
నిలపురి గాజుల నీలవేలి వేలి వేసుకొని నడుస్తూ
నడుము దోస్తే కళ్ళరే నలక దోస్తే అంత నలక నిన్ను చూడలేని బాలిక, నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలుగునమ్మ ఏడు కోరిక.
ఎండి వడిసెలమ్మ
బంగారు
ఎండు వడిసలమ్మ బంగారు గుండ్లు తల్లి.
అయ్యో ఎండి వడిస బంగారు
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, తల్లి వినరాదా నా కుతుర చిన్నమ్మ. ఇటు పొద్దు కొలితే బాగుంటుంది ఇచ్చేని మనసు. ఇచ్చేసే ఇచ్చేసే ఇచ్చే మరి ఇద్దరొకటైతే సరిపోతుంది సొగసు. ఆ, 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 ఆ.
అయ్యో గెలుపు గెలుపులమ్మ 16 గెలుపులమ్మ.
దినము దినములమ్మ 16 దినములమ్మ.
అయ్యో గెలుపు గెలుపు 16 గెలుపులే గువ్వలు.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ, అల్లే వినరాదా నా కుతర చిన్నమ్మ. జొన్న మామిడి కొమ్మ మీద గువ్వలు రెండున్నాయి. జొన్న మామిడి కొమ్మ మీద గువ్వలు రెండున్నాయి. ఒక గుటిలోన కోయిలుంది, ఒక గుటిలోన.
అమ్మా చిన్నారి బిడ్డ.
పాట అని చెప్పా.
కుమార్తె, ఎండి కరిగించి గుళ్ళు చేపించాను, బంగారు కరిగించి వడిసెలు చేపించానమ్మా.
అవును తల్లి. అలాగే.
ఎండు గుళ్ళు బంగారు వడిసెలు ఇస్తున్నాను.
అవునమ్మా.
జాగ్రత్తగా జనసేనకి వెళ్ళి కబద్దరుగా కావలి వెళ్ళరమ్మా.
అలాగేనమ్మా.
భద్రమమ్మా.
ఏమ్మా?
రామశిలక పుట్టిందమ్మా. అమ్మా కుమార్తె, మరి జొన్నసేనికి వెళ్ళగానే ఏ నైన్ గోవులన్నీ చంపేశావు.
అమ్మా, ఎలా?
కోటి పాపాలమ్మ గోవుని చంపితే.
అవునా తల్లి?
చూడమ్మ కుమార్తె, ఎండు మీద గువ్వ మేస్తా అంటే పక్కన రాయేస్తే అదే లేచి వెళ్ళిపోతుందమ్మా.
ఆహా, అలాగేనమ్మా.
జాగ్రత్త. రామశిలకమ్మా.